ప్రియ దైవజన్మ, యూట్యూబ్ ద్వారా ఈ సద్భక్తి అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి దైవికమైన బిడ్డలకి వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఈరోజు ఒక దుర్వార్త లేకపోతే ఆ బాధాకరమైన వార్తతో మీ ముందుకు రావడం జరిగింది. ప్రియులారా, మనందరికీ తెలుసు, మరి సుపరిచితులైన మనందరికీ సుపరిచితులైనటువంటి గాయకులు జుత్తుక ఆశీర్వాదం గారు మరి ప్రభువునందు నిద్రించారనేటువంటి సంగతి నిన్నటి దినాన ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఉదయకాల సమయాన్ని తొమ్మిది గంటలకు నిద్రించారని తెలిసింది. మరి అదేవిధంగా ఈ దినము ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున మరి భూస్థాపిత కార్యక్రమం జరిగిందని తెలిసింది. పిల్లరా, మరి విడువబడిన కుటుంబానికి ఆదరణ కలుగులాగిన మిమ్మల్ని అందరినీ ప్రార్థించవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. అయితే ప్రియులరా, జుత్తుక ఆశీర్వాదం గారు మరి మన సమకాలికలు అవ్వడం మన భాగ్యం. మరి అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఆయన ఆయనతో నాకు పరిచయం ఉంది ప్రియులారా, పలుమార్లు కలవడం జరిగింది. ఆయన్ని మనం గమనించినట్లయితే నిగర్వి, మరి మృదు స్వభావి, స్నేహశీలి, అజాత శత్రువు, మల్టీ టాలెంటెడ్ పర్సన్, మంచి కంఠస్వరం ఆయన సొంతం. ప్రియులారా, కొన్ని పబ్లిక్ మీటింగ్స్లో ఆయన్ని కలిశాను. అలాగే ఐపీసీ గొల్లలపాలెం చర్చిలో ఆయన కలవడం జరిగింది. అనేక పబ్లిక్ మీటింగ్స్లో కలిసినప్పటికీ మరి M V P colony reverend Paul Bhaskar అయ్య గారి రెండవ కుమారుని వివాహ మహోత్సవంలో మరి ఆయన రావడం, ఆ దినాన చాలా ఎక్కువ సమయం ఆయనతో గడపడం జరిగింది. ప్రియులారా, ఈ సమయంలో మనం గమనించినట్లయితే ఆ జుత్తుక ఆశీర్వాదం గారి గురించి ఎంత మాట్లాడినా అది తక్కువే అవుతుంది. కారణం ఏమిటి అంటే మరి సువార్త గాయకులుగా చక్కటి తెలుగు క్రైస్తవ సాహిత్యము గల పాటలను రచించి స్వరపరిచి మరి గానం చేసినటువంటి ఆ వారాయన మన సమకాలీన క్రైస్తవ సమాజంలో మరి అనేకమైన గొప్ప గాయకులు ఉన్నారు. వారిలో ఒకరు జుత్తుక ఆశీర్వాదం గారు. ప్రియులారా, సాధారణంగా పాటల వలన గాయకులకు పేరు వచ్చే సందర్భాలని మనం చూస్తూ ఉంటాం. కానీ గాయకుల వల్ల పాటకే అందం వచ్చే విధంగా ఆయన పాడేటువంటి వారు. చక్కటి కంఠస్వరం, గంభీరమైనటువంటి కంఠస్వరాన్ని కలిగిన గాయకులైన జుత్తుక ఆశీర్వాదం గారు. ప్రియులారా, మనము చూసినట్లయితే కొందరు పాట పాడుతున్నప్పుడు ఆ పాట విన్నవారు అంటారు, ప్రాణం పెట్టి పాడారండి అంటారు. అది మనందరికీ సుపరిచితంగా మన దైనందిన జీవితాల్లో వినేటువంటి మాట. కానీ ప్రతి పాటకు ప్రాణం తెచ్చే విధంగా, ప్రాణం పెట్టి పాడే విధంగా పాడే గాయకులు జుత్తుక ఆశీర్వాదం గారు. ఆ క్రైస్తవ సమాజంలో ఎల్లప్పుడూ గుర్తుంచుకోదగిన గాయకులు, చిరస్మరణీయులు. మరి ఆయన పాటలు కూడా చిరస్మరణీయంగా ఉంటాయి. ప్రియులారా, మనం గమనించినట్లయితే మొదట గాయకునిగా ఉన్నప్పటికీ తరువాత సంఘ స్థాపన చేసి దైవజనుని అభిషేకం పొంది సంఘ పరిచర్య ఆరంభించారు. ఆ చర్చి ఓపెనింగ్కి కూడా నన్ను ఆహ్వానించడం జరిగింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మరి ఆ చర్చి ఓపెనింగ్కి వెళ్ళలేకపోయాను. ప్రియులారా, మరి ఆయన పాటల గురించి చెప్పాలంటే మరి నా చిన్నతనం నుంచి కూడా మరి దైవ సేవకుల దగ్గర కొన్ని పాటలు ఆ వినేవాడిని. ఆ వింటున్నప్పుడు గాయకులు ఆయనని తెలియదు, కానీ ఆ పాటలను బట్టి చాలా దేవుని మహిమపరుస్తూ ఉండేవాడిని. ఏమండి, ఆయన పాటలో సువార్తకు సంబంధించిన పాటను మనం గమనించినట్లయితే మార్పు చెందవా నీవు మార్పు చెందవా అనేటువంటి పాట, మార్పు చెందవా నీవు మార్పు చెందవా నీ మనసును మార్చుకోవా అనేటువంటి ఒక గొప్ప సువార్త పాటను రాసిన మరి రచయిత గాయకులు ఆయన. అంతేకాదు ప్రియులారా, మనం గమనించినట్లయితే ఈ సువార్త పాట ఎరుగని మరి క్రైస్తవులు క్రైస్తవులు ఉండరు అంటే అది అతిశయోక్తి కాదు. మరి అదేవిధంగా శిలువ ధ్యాన గానములు కానీ, లేకపోతే ఆ ప్రభురాత్రి సంస్కారంలో మనం గమనించినట్లయితే ఒక పాట, సిలువలో సాగింది యాత్ర కరుణామయుని దయగల పాత్ర. ఈ పాట ప్రియులారా చాలా మరి మనందరికీ మనందరి ఆ వినికిడిలో ఈ పాటను మనము వినడం అనేది జరిగింది. మరి అదే అదేవిధంగా కొన్ని పాటలు ప్రత్యేకంగా క్రీస్తు ప్రేమను వివరిస్తూ ఆయన రాసిన పాటలను మనం గమనించినట్లయితే మనందరికీ తెలిసిన పాటలు అది మధురము దేవా నీ ప్రేమ అది కానీ, లేకపోతే మరణి దేవుడవు నా హృదిని మార్చావు అనే పాట కానీ, ఆకాశమందు నీవు తప్ప ప్రభువా ఎవరు చూడు దేవుని ప్రేమ, ఒక మనిషి పట్ల దేవుడు ఏ విధమైనటువంటి ప్రేమ కలిగి ఉన్నాడో వివరించేటువంటి గొప్ప పాటలు. అవే కాదు ప్రియులారా, మరి అనేకమైన పాటలు ఉన్నాయి. మరి చాలా సుపరిచితమైన పాటలు, మరి ఆ ఆంధ్ర, తెలంగాణ, మరి అదేవిధంగా తెలుగు ప్రజలు ఉన్న ప్రతి చోట పాడుకునేటువంటి పాటలు. సరిగమ పదని సగానాలతో ఆ పాట కానీ, ఊహించలేని మేలులతో నింపిన అది కానీ, ప్రాణమా ఎందుకే తొందర ఇలా కానీ, శిలనైన నన్ను శిల్పివై మార్చావు, ఇలాగా అనేకమైన పాటలు. నీ కృపలో నన్ను బలపరచిన, మరి క్రైస్తవ ఆధ్యాత్మిక జీవితాలు, మరి ఆ మరి ఆ యొక్క విశ్వాసుల జీవితాల్లో స్థిరస్థాయిగా మరి గుర్తుండిపోయేటువంటి గొప్ప పాటలు మనం చూస్తూ ఉంటాం. నాన్న నీ ఇంటికి నీ దూరమై, ఇలా చాలా ఉన్నాయి ఇప్పుడు ఇలాగా. మరి అవన్నీ చెప్పుకోవడానికి ఇప్పుడు టైం కాదు, కానీ ఇలాగా చక్కటి పాటలు రాశారు ఆయన. అవే కాకుండా అనేకమైన పెండ్లి పాటలు కూడా మరి క్రైస్తవ సమాజానికి అందించిన గొప్ప గాయకులు ఆయన. ప్రియులారా, మరి ఆ నేను నూట ఇరవై పాటలు రాయడానికి, అందులో కొన్ని పాటలు రాసి యూట్యూబ్లో పెట్టడానికి కూడా తెలుగు సాహిత్యం మీద నాకు ఉండే మక్కువ ఒకటైతే, మరి కొంతమంది మరి ఆ గాయకులు, క్రైస్తవ గాయకులు ప్రియులారా, మరి సాహితీరత్న ఆకుమర్తి డానియల్ గారు అయితేనేమి, అదేవిధంగా జుత్తుక ఆశీర్వాదం గారు అయితేనేమి, నాకు ప్రాముఖ్యంగా ఇన్స్పిరేషన్ అయితే సమకాలీన క్రైస్తవ గాయకులు అనేకులు ఉన్నారు ప్రియులారా. అందుని బట్టి వారందరికీ వందనాలు చెల్లిస్తా ఉన్నాను. ఇంత చిన్న వయసులో భౌతికంగా దూరం అవడం ఊహించలేనటువంటి పరిణామంగా ఆ భావిస్తున్నాం. అయినప్పటికీ బైబిల్ సెలవిస్తూ ఉంది. మరి రోమీయులకు రాసిన పత్రికలో ఒక మాట మనం ఈ విధంగా చూస్తాం, కుండ కుమ్మరిని అడగకూడదు. ఎందుకంటే దేవుని ఇష్టాన్ని, దేవుని చిత్తాన్ని మనం కాదనగలిగిన మనుషులం కాదు. మరి దేవుని యొక్క చిత్తానికి తల తల ఒగ్గగలిగిన ఒగ్గవలసిన వారం ప్రియులారా. అయితే మరి ఆ విడువబడిన సంఘము అభివృద్ధి చెందటానికి, మరి అదేవిధంగా పరిచర్య దేవునికి మహిమార్థంగా ఆ యొక్క కోటపాడులో కొనసాగడానికి మనం అనుదిన ప్రార్థనలో మనం జ్ఞాపకం చేసుకున్నాం. అదేవిధంగా మరి విడువబడిన కుటుంబం కొరకు, వారి ఆదరణ కొరకు అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా మరి విన్నవించుకుంటూ ఈ కొద్ది మాటలు ముగిస్తా ఉన్నాను.
చిన్న ప్రార్థనతో మనం ముగించుకుందాం. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమించిన ఘనమైన తండ్రి, నీ బంగారు పాదాలకు వందనాలు ప్రభా. ఇదిగో మరి నీ దైవ సేవకుడు ప్రభానైనా తండ్రి జుత్తుకు ఆశీర్వాదం గారు నీ సన్నిధికి పిలుచుకున్నావు తండ్రి. మరి ప్రభా ఆ యొక్క విలువబడిన కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం, విలువబడిన సంఘం కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారు ప్రభా నాయన తండ్రి నువ్వు ఆదరణ కలిగించండి. ఇదిగో నాయన నీ వైపు చూస్తూ అడుగులు వేస్తూ వారు ప్రభా నాయన తండ్రి ముందుకు వెళ్ళడానికి వారి యొక్క ప్రభా నాయన తండ్రి ప్రతి అవసరత తీరుస్తాను వాగ్దానం చేసింది. నీ గొప్ప కార్యాలు వారి పట్ల జరిగించి నడిపించి మహిమ పొందుకొనమని ఆ త్వరలో రాని ఉన్న నజరేయుడు యేసు శక్తి కలిగిన నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.